ఇప్పుడు రామ్మూర్తి గారు మాట్లాడు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఎందుకంటే ముందుగా చేసుకుంటున్నాము. మరి ఈ ప్రోగ్రాంని అరేంజ్ చేసిన జనార్దన్ గారికి, మరి ఇక్కడికి వచ్చిన విఠల గారు, మంగబాబు గారు, హేమసుందర్ గారు, మరి అట్లానే నాగేశ్వర గారు, మరి నా అక్క చెల్లెళ్ళందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే సంక్రాంతి పండుగ అనగానే చాలామందికి గుర్తొచ్చేది ఏంటంటే కోడి పందాలు, అలానే మరి గంగిరెద్దులు. అదే కాకుండా మరి మా ఏరియాలో చూసుకుంటూ వస్తుంటే ఇందాక అక్క చెప్పినట్టుగా పేకాటలు ఇవన్నీ బాగా గుర్తొస్తుంటది. అయితే ఇవన్నీ కూడా ఎక్కువగా హరిదాసు ఇవన్నీ
ఇదే కాదు, ఒక నిమిషం, మాట కాదు అసలు నా పాప గోమయ అంటే మా చిన్నప్పుడు మేము ఆవు పేడ కోసం దెబ్బలాడి చిన్న చిన్న పిడకలు చేసి భోగిమంటలు వేసేవాళ్ళం. ఆడ మగ తేడా ఉండేది కాదు. మాకు 3-4 సంవత్సరాల టైంలో పందాలు దానికోసం పర్టికులర్ గా మా దగ్గర ఆవులు కొనిపెట్టేవారు. ఎందుకంటే పిల్లలు చిన్న చిన్న పిడకలు చేసి భోగిమంటలు వేసేవాళ్ళు మా చిన్నప్పుడు. దానికోసం ప్రతి ఇంట్లోనూ పల్లెటూరులో ఆవు మాత్రం కంపల్సరీ ఉండేది అనమాట. ఇదేం మర్చిపోదు, ప్యాకెట్లు ఇవే కాదు, ఈ సంస్కృతి కూడా ఉంది. ఆ భోగి మంటలో వేస్తే ఏమవుతుందంటే ఆ పొగ దానికి అక్కడ ఉన్న వైరస్ అంతా పోతుంది అని చెప్పి ఆ పిడకలు తయారు చేసేవారు చిన్నపిల్లలు. నేను కూడా తయారు చేసాను, ఆ చేతులతో చిన్న చిన్న పిడకలు చేసి మేము భోగి మంటలు వేసాం. అది మర్చిపోవాలి కల్చర్ అంటే. భీమవరం అంటే కోడి పందాలు ఇదే కాదు, భీమవరం కల్చర్ అన్ని ఉన్నాయి. మేము భీమవరంలో మేము చేసాం చిన్నప్పుడు, అందుకే మీకు చెప్తున్నాను అనమాట.
అయితే ఇక్కడ మొన్న
అట్టయ్యాడు పేకాట
అదొక జస్ట్ ఎంజాయ్మెంట్ అంతే.
మామూలుగా అదే అయితే ఇక్కడ ఇది అంతా కూడా జరిగేది ఎక్కువ అంటే ఎక్కువగా మనం వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కొంత కృష్ణా డిస్టిక్, గుంటూరు డిస్టిక్ జరుగుతుంది.
అర్థం లేదా?
కానీ మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం. మనం ఊరు వదిలిపెట్టేసి ఇంకొక ఊరికి వచ్చాం. మనం ఇందాక సిస్టర్ చెప్పినట్టుగా ఎక్కడో అమెరికాలో పోయి అమెరికాలో కూడా ఉగాది పండుగని, దీపావళి, దసరా పండుగ ఇవన్నీ ఎట్లా చేసుకుంటూ వస్తున్నారు. మనం కూడా ఎక్కడో కృష్ణా జిల్లా, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి నుంచి హైదరాబాద్కి వచ్చాము. ఈ హైదరాబాద్లో కూడా మన పండుగను ఇంకా ఎక్కువగా చేసుకోవాలని చెప్పేసి అని దానికి మేము జెంట్స్గా కాదు, దీనికి కావాల్సింది ఒక వ్యక్తి సక్సెస్ అవుతుందంటే వారి వెనక ఒక నారీమణి ఎట్లయితే ఉంటుందో అలానే మీరు దాన్ని కోఆపరేట్ చేసేసి మేము ఉన్నాము, ఇది కంపల్సరీ చేద్దామని చెప్పేసి అని. ఎందుకంటే రాబోయే ఇంకా జనరేషన్స్ మన ఇవన్నీ కూడా మర్చిపోతున్నారు మన పిల్లలు. ఇవి మర్చిపోకుండా ఉండాలంటే మన ఇంట్లో మనం ఎక్కడైతే ఉంటున్నామో ఇదే మన ఏరియా కాబట్టి ఇక్కడ ఈ కంపల్సరిగా ఈ రాబోయే టైంలో మనం ఫర్దర్ గా ఈ సంక్రాంతి పండుగని అక్కడ కాదు ఇక్కడ కూడా బాగానే చేసుకుంటూ వస్తున్నాము. అక్కడ ఎట్లయితే ఉన్నాయో ఇక్కడ కూడా కోడి పందాలు వేసుకున్నాము, అట్లనే ఇక్కడ కూడా గొబ్బొమ్మలు పెట్టుకున్నాము. ఇక్కడ కూడా మనం రీసెంట్ గా మా మిస్సెస్ శుక్రవారం వచ్చిందంటే మాది 5 ఫ్లోర్స్ బిల్డింగ్, ఆ మా ఆవుని కంపల్సరీగా పైకి ఎక్కిచ్చేసి అక్కడ ఆ పైన ఆ పైకి తీసుకెళ్లేసి ఆ పైన మామూలుగా అవి పాస్ పోసేంత వరకు అక్కడ కూడా ఇనుపోసేంత అట్లే ఉంచేస్తామట. మెట్ల పైన ఎక్కి మెట్ల పై నుంచే చిన్న చిన్నగా ఎక్కిస్తామట అండి. అంటే అది మొన్న వీడియో కూడా తీశాను. అంటే అంత మామూలుగా అది వెయ్యాలని చెప్పేసి అనే ఫీలింగ్ తోటి, ఎందుకంటే మనకి మనం చూసుకుంటూ వచ్చాము. ఇవాళ మన దాదాపు మనం చెప్పుకుంటూ వస్తాం. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏం చెప్తానంటే ఇవాళ హిందూ ధర్మాన్ని మనం ప్రోత్సహించి చూస్తున్నాం, సనాతన ధర్మాన్ని. అయితే ఈ సనాతన ధర్మంలో ఫస్ట్ ఏంటంటే మన గో. ఎందుకంటే మనకు లక్ష్మి, ఎందుకంటే ఎవరైతే లక్ష్మిని మన ఇంటికి కావాలంటే ఆ లక్ష్మిని పూజించాలంటే ఆ ప్రత్యక్షంగా మనకు కనిపించేది గోవే. కాబట్టి ఈ గోవిని ఈ మన ఈ సంక్రాంతి పండుగలో టైంలో మనం ఆ గోవిని ఒక లక్ష్మీదేవతగా భావించుకొని మరి ఆ గోవుతోటి మనం మన ఇంటికి లక్ష్మి తీసుకుందాం అని చెప్పేసి అని, ఇటువంటి పండుగల్ని ఇంకా మంచి మంచి జరగాలని చెప్పేసి అని ఈ సీజే టీవీ మన chandujanardhan గారి ద్వారా మనం ఇప్పుడు కొద్ది మందితో పరిచయం. నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఇంకా ఇవాళ పదుల స్థానంలో కాదు వందల వేల స్థానంలో ఉండి ఈ ప్రోగ్రాం చేసుకుందాం చెప్పేసి అని ఇటువంటి అవకాశం వచ్చి నాకు మీ కృతజ్ఞతలు తెలుపుతూ thank you, thank you.